రామరాజు వేదావతి వాళ్ళ కూతురుతో కలిసి ఆరు బయట కూర్చొని చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో భద్రావతి బయటకు వచ్చి అది చూసి చాలా కోపడుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో విశ్వక్ భద్రావతి దగ్గరికి వచ్చి, ఏంటత్తా అలా వాళ్ళని చూస్తున్నావు, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భద్రావతి అయితే, నువ్వు ఒక పని చేయాలిరా నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విశ్వక్ అయితే, ఏం పని చేయాలత్తా, నువ్వు ఏది చెప్పినా సరే నేను చేయడానికి రెడీగా ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భద్రావతి అయితే, వాడు మనల్ని ఎంత బాధ పెట్టాడురా ఆ రామరాజు గాడు, వాడు ఎంతకంతకి అనుభవించాలి అంటే నువ్వు ఏం చెయ్యాలో తెలుసా, ఆ రామరాజు గాడి కూతురు అమూల్య ఉంది కదా, దాన్ని ప్రేమ పేరుతో ట్రాప్ చేసి దాన్ని పెళ్లి చేసుకొని మన ఇంటికి తీసుకొని రావాలి. అప్పుడు కదా అసలైన కథ మొదలవుతుంది. మనల్ని ఎంత బాధ పెట్టాడో అంతకంతకి బాధ పెట్టే విధంగా నేను చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి మాత్రం, అవును మన ప్రేమని ట్రాప్ చేసి మరి వాళ్ళు తీసుకొని వెళ్ళి మనల్ని ఇంతగా బాధ అనుభవించే విధంగా చేస్తున్నారు కదా, మనం కూడా అదే లైన్లో వెళ్దాం. అలాగే ఆ అమూల్యాన్ని పెళ్లి చేసుకొని నువ్వు మన ఇంటికి తీసుకొని వస్తే తన కళ్ళల్లో నుండి రక్తం చుక్కలు పడేటట్లు రామరాజు గాడికి చెయ్యాలిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఒక్కసారిగా వాళ్ళ వైపు చూసి, అలాగే అత్త నువ్వు చెప్పిన విధంగా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. ఆ అమూల్యాన్ని ఎలాగైనా సరే ప్రేమ పేరుతో ట్రాప్ చేసి నేను దాన్ని పెళ్లి చేసుకొని మరి ఇంటికి తీసుకొని వస్తాను, నేను మాట ఇస్తున్నానత్త అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భద్రావతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా జరిగితేనే కదా అప్పుడు మనం ఎంత బాధపడ్డామో వాడికి తెలుస్తుంది. అలాగే దాన్ని ఎన్ని చిత్రహింసలు పెడితే అప్పుడు ఆ రామరాజు గాడు ఎలా అక్కడ సంతోషంగా ఉంటాడో నేను చూస్తానురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విశ్వక్ అయితే, సరేనత్త నేను ఆ అమూల్యాన్ని ఎలాగైనా సరే ట్రాప్ చేసి పెళ్లి చేసుకుని మన ఇంటికి తీసుకొని వస్తాను అని చెప్పేసి అయితే ఆ అమూల్య వైపు అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.